Welcome to Vision5TV. Icon star Allu Arjun నటించిన పుష్ప the rule చిత్రం వాయిదా పడిందంటూ కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అయితే ఈ రోజు వరకు దీనిపై టీం ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. కానీ ఈ రూమర్స్ నిజమేనంటూ తాజాగా బన్నీ క్లారిటీ ఇచ్చేసింది. ఈ ఏడాది ఆగస్ట్ 15న ఈ చిత్రాన్ని గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నట్టుగా మూవీ టీం ఎప్పుడో ప్రకటించింది. కానీ చాలా వరకు షూటింగ్ బ్యాలెన్స్ ఉండడం, అలానే పోస్ట్ ప్రొడక్షన్ పనులకు ఉన్న టైం సరిపోదని మూవీ టీం భావిస్తుందంట. ఎంత గట్టిగా పనిచేసినా 2 నెలల్లో ఈ పనులన్నీ పూర్తి చేయడం దాదాపు అసాధ్యమే. దీంతో అనుకున్న ప్రకారం సినిమా విడుదల కావడం లేదంటూ అల్లు అర్జున్ సన్నిహితుడైన శరత్ చంద్ర నాయుడు చెప్పారు. పలు సినిమాలకు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పనిచేసిన శరత్ చంద్ర బన్నీకి అత్యంత సన్నిహితుడు. అంతేకాకుండా ఆయన బన్నీ టీంలో కూడా ఆయన పనిచేశారు. తాజాగా ఓ నెటిజన్ అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ పుష్ప 2 వాయిదా పడుతుందని ఆయన క్లారిటీ ఇచ్చేశాడు. దీంతో మేకర్స్ త్వరలోనే కొత్త విడుదల తేదీని ప్రకటించాలని ఫ్యాన్స్ కోరుతున్నారు. మొత్తం 6 భారతీయ భాషల్లో పుష్ప సినిమాను విడుదల కాబోతుంది. రష్మిక మందాన ఇందులో హీరోయిన్ గా నటిస్తున్న సంగతి అందరికీ తెలిసింది. మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఇక ఈ చిత్రంలో Mollywood star Fahadh Faasil villain రోల్లో కనిపిస్తున్నారు. అలానే రావు రమేష్, అనసూయ భరద్వాజ్, సునీల్ వంటి నటీనటులు కీలక పాత్రల్లో కనిపించబోతున్నారు. ఇక ప్రమోషన్స్ విషయానికి వస్తే పుష్ప 2 నుంచి రిలీజ్ అయిన 2 పాటలకి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. టైటిల్ సాంగ్ పుష్ప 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 పాట యూట్యూబ్లో రికార్డును క్రియేట్ చేస్తూ సెకండ్ సింగిల్ చూసేకే ఎగ్గరవ మాదిరి ఉంటాడే నా సామి పాట సోషల్ మీడియాలో దున్నేస్తుంది. ఎక్కడ చూసినా ఫ్యాన్స్ ఈ పాటను రీల్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఇక ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ పై మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు.